హాయ్ నమస్తే, welcome back to our channel Andhra Ammayi Nirmala. ఈరోజు మన ఛానల్లో రంజాన్ స్పెషల్ అయిన రిచ్ ప్రోటీన్ ఫుడ్ haleemను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. బయట కొంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇంట్లోనే చాలా అంటే చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. దీని తయారీ కోసం నేను చాలా చిన్న చిన్న టిప్స్ను యూస్ చేస్తూ మీ అందరితోటి షేర్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా గోధుమ రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వ, బన్సీ రవ్వ. ఇందులో మీరు ఎర్రగా ఉండే గోధుమ రవ్వనైతే తీసుకోండి. దాన్ని ఒక పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. గోధుమ రవ్వ కనుక లేకుండా ఉంటే, గోధుమలు కనుక ఉంటే గోధుమలను కూడా ఒక పావు కప్పు తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ పెసరపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఎర్ర కందిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, half tablespoon basmati rice, half tablespoon oats. వీటన్నిటిని శుభ్రంగా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకునేసి ఒక గంట 2 గంటల సేపు అలానే వదిలిపెట్టేసుకోండి. మీరు వీటిని ఎంత మంచిగా నానబెట్టుకుంటే అంత మంచిగా సోక్ అయ్యి మనకు అంత మంచిగా పేస్ట్ అవుతుంది. గోధుమ రవ్వ బదులు మీరు గోధుమలను ఓవర్ నైట్ సోక్ చేసుకొని కూడా నానబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను 150 గ్రాముల అంటే ఒక పావు కిలో చికెన్ అయితే తీసుకున్నాను. అది కూడా బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇలా బోన్లెస్ చికెన్ తీసుకోవటం వల్ల harees అనేది చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఎక్కడ ఎముకలు మనకు అడ్డం పడకుండా ఉంటాయి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి. గరం మసాలా పౌడర్ని మనం ఇంట్లోనే స్పెషల్గా తయారు చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే రెడీమేడ్దైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ను, ఒక half tablespoon garam masala, half tablespoon జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మన రుచికి సరిపడినంత యాడ్ చేసుకునేసి అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ గడ్డ పెరుగును యాడ్ చేసుకునేసి మంచిగా చికెన్ నుంచి వాటర్ మొత్తం రిలీజ్ అయ్యేటట్లుగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మంచిగా ముక్కలన్నిటికీ మంచిగా పట్టించుకోవాలి. ఇలా మంచిగా ముక్కలకు మొత్తం మసాలా పట్టించుకోవటం వల్ల ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. దీన్ని ఒక గంట సేపు రెస్ట్ ఇద్దాము. గంట తర్వాత మనకు పప్పు దినుసులన్నీ మంచిగా నానిపోయేసి చాలా అంటే చాలా బాగా ఉబ్బేసి ఉంటాయి. ఒకసారి వీటిని చెక్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత మంచిగా ఉబ్బిపోయి ఉన్నాయో. వీటన్నిటిని ఒక చిన్న మిక్సీ జార్లోకి యాడ్ చేసేసి పప్పు దినుసులన్నిటినీ మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనం ఆల్రెడీ వాటర్ అనేది స్టెయిన్ చేసి పక్కన బౌల్లో పెట్టుకున్నాను. ఈ వాటర్ను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా మనము దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు వాటర్ కంటెంట్ అనేది అలానే ఎక్కువగా అనిపించాయి అనుకోండి, ఆ వాటర్ని కూడా ఇందులో మనము మిక్సీ జార్ను క్లీన్ చేసుకునేటప్పుడు యాడ్ చేసుకునేసి మనం పేస్ట్ పెట్టుకున్న పప్పు దినుసుల వాటిల్లోకి యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా నేను ఎగ్జాక్ట్గా ఒక 1 కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. మనం పప్పులు నానబెట్టేటప్పుడు 2 కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ను తీసుకునేసి ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని అనేది యాడ్ చేసుకోవాలి. harees అనేది చాలా వరకు నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో మీరు haleemను కూడా తయారు చేసుకోవచ్చు. నెయ్యి మొత్తం బాగా కాగిపోయిన తర్వాత ఇందులోకి మసాలా ఐటమ్స్ ఒక బిర్యానీ ఆకు, 3 ఇలాచీ, 4 మిరియాలు, 3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస, బిర్యానీ పువ్వు, వీటన్నిటిని మంచిగా యాడ్ చేసుకునేసి కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా నాకు ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాదు, కంప్లీట్గా బ్రౌన్ కలర్ అయితే అయిపోయాయి. సో ఎనీవేస్ ఏం కాదు, హలీంలో మనం బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇందులోకి పుదీనాను యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ అనేది మంచిగా జ్యూసీ జ్యూసీగా తయారైపోయి ఉంటుంది. ఈ చికెన్ మొత్తాన్ని ఇప్పుడు కుక్కర్లోకి యాడ్ చేసేసుకొని ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి యాడ్ చేసుకోవటం వల్ల ఘాటుగా స్పైసీ స్పైసీగా harees అనేది తినేటప్పుడు చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. మసాలా మొత్తాన్ని నీట్గా వేసేసుకునేసి కలుపుకొనేసి ఆ తర్వాత ఇందులోకి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల చికెన్ నుంచి వాటర్ అంతా రిలీజ్ అయిపోయి చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. సో ఇక్కడ మనం కుక్ చేసుకునే ప్రాసెస్లో మనకు చికెన్ అనేది 70% కుక్ అయిపోతుంది. సో చికెన్ మొత్తాన్ని ఇలా నీట్గా డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత వాటర్లో మనకు కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ సరిపోయాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకునేసి మంచిగా కలుపుకొనేసి కుక్కర్ మీద మూత పెట్టేసుకునేసి 4-5 విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. కుక్కర్ని ఇంకో సైడ్ పెట్టుకునేసి ఇప్పుడు కడాయి పెట్టుకునేసి కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ను యాడ్ చేసుకునేసి ఇందులోకి సన్నగా పొడుగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఆనియన్స్ను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునేసి ఇవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము ఆయిల్ అనేది చాలా తక్కువ క్వాంటిటీలో ఆయిల్ను యాడ్ చేసేసి బ్రౌన్ ఆనియన్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, తక్కువ ఆయిల్తో హెల్తీగా మనకు బ్రౌన్ ఆనియన్స్ అనేది తయారైపోతాయి. సో బ్రౌన్ ఆనియన్స్ ఈ విధంగా తయారైపోయాయి కదా, దీని మొత్తాన్ని ఇప్పుడు ఇంకొక సైడ్ బ్రౌన్ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, వీటన్నిటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇదే కడాయిలో ఇప్పుడు ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యికి బదులు మీరు నూనెని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల తినేటప్పుడు నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగా తగులుతూ టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇందులోకి నేను ఒక 7-8 పిస్తా పప్పులను, 7-8 బాదం పప్పులు, ఒక 10-15 కాజును తీసుకునేసి కాజును పొడుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కాజులను అయితే ఫస్ట్ ఫ్రై చేసుకుందాం.
కాజు అనేది మనకు క్విక్గా ఫ్రై అయిపోతుంది కాబట్టి ముందుగా కాజును లైట్గా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బాదం పప్పులను ఇక పిస్తా పప్పులను కూడా యాడ్ చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ అనేది ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది అంత మంచిగా ఉంటుంది. మనం ఇందాక పప్పులన్నింటినీ సోక్ చేసుకున్నాం కదా, అందులో కూడా పప్పులన్నింటిలో ఈ బాదం పప్పు, జీడిపప్పు వీటన్నిటిని వేసుకునేసి సోక్ చేసుకోవచ్చు. బట్ అలా కంటే ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది. వాటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ చికెన్ చూసారా, మంచిగా మనకు కుక్ అయిపోయింది. ఈ చికెన్ మొత్తాన్ని పప్పుగుత్తి సహాయంతో కానీ స్మాషర్ సహాయంతో కానీ మంచిగా స్మాష్ చేసుకోవాలి. అలానే మిక్సీ పట్టద్దండి. మిక్సీ పట్టడం వల్ల హరీస్కు ఉండే టేస్ట్ అనేది పోతుంది. అలా పోకుండా ఉండటం కోసం ఇలా పప్పుగుత్తి తీసుకునేసి దీని మొత్తాన్ని ఇలా మంచిగా మనం స్మాష్ చేసామనుకోండి, మనకు చికెన్ అనేది పొడువు పొడువుగా చాలా అంటే చాలా బాగా ఉంటుంది. సో చికెన్ మొత్తాన్ని ఇలా మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత మనకు చికెన్ అనేది ఈ విధంగా తయారైపోతుంది. మనం ఇందాక ఆల్రెడీ బాదం పప్పు, కాజు వీటన్నిటిని ఫ్రై చేసుకున్నాం కదా, ఇదే నెయ్యిలో మీకు ఇంకొంచెం నెయ్యి కావాలి అంటే ఇంకొక 1 or 2 tablespoons నెయ్యిని యాడ్ చేసుకునేసి మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఆ పేస్ట్ చేసుకున్న మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కలుపుకోకుండా కుక్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇందాక యాడ్ చేసింది మొత్తము పప్పులు కాబట్టి మనకు ఉండకట్టే ఛాన్స్ ఉంటుంది. అలా ఉండకట్టకుండా ఉండటం కోసం మనం దీన్ని మొత్తాన్ని మంచిగా కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. అలా ఎగ్జాక్ట్గా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇది మనకు కొంచెం చిక్కబట్టం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ఆల్రెడీ చికెన్ అనేది స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మిశ్రమం మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకునేసి మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుకుంటే ప్రాసెస్, కుక్ చేసుకునే ప్రాసెస్ అనేది చికెన్ హలీంలో కానీ మటన్ హలీంలో కానీ చాలా ఇంపార్టెంట్. ఈ కుక్ చేసుకునే ప్రాసెస్లోనే మనకు దీని టేస్ట్ మొత్తం బయటపడుతుంది. అంతే, నెయ్యిని ఎంత క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మనము దీన్ని ఎగ్జాక్ట్గా ఒక 40 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి కుక్ చేసుకుందాం. కుక్ చేసుకునేటప్పుడు ఇలా ఒక పప్పు గుత్తి కానీ, ఒక స్మాషర్ కానీ, ఒక పెద్ద స్పూన్ కానీ పెట్టుకునేసి కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే చికెన్ అనేది ఎక్కడ కూడా మెదుపులు మెదుపులుగా లేకుండా మంచి స్ట్రక్చర్ తోటి చాలా బాగా వస్తుంది. నేనైతే ఎగ్జాక్ట్గా ఇంకా పప్పుగుత్తి తీసుకొనేసి ఒక 30 to 40 minutes వరకు కుక్ చేసుకున్నాను. 30 to 40 minutes cook చేసుకుంటూ నేను ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో బాదం పప్పు, జీడిపప్పు వీటన్నిటిని పేస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న బాదం పప్పు, పిస్తాపప్పు మొత్తం తీసుకున్నాను. అలానే కాజును హాఫ్ క్వాంటిటీ తీసుకునేసి హాఫ్ క్వాంటిటీని అలానే పెట్టుకుంటున్నాను. ఇవి నాకు నెక్స్ట్ ప్రాసెస్లో యూజ్ అవుతాయి. సో ఇప్పుడు వీటన్నిటిని యాడ్ చేసుకునేసి ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగును కొంచెం కొంచెంగా యాడ్ చేసుకునేసి బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పులో ఎటువంటి పలుకులు లేకుండా మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పుల ఇవే కాకుండా మీరు water melon seeds, pumpkin seeds ఇవి ఉంటాయి కదా, వీటిని కూడా యాడ్ చేసుకునేసి పేస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని చికెన్ హరీస్లో యాడ్ చేసుకోవాలి. ఇలా బాదం పప్పు, జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవటం వల్ల ఈ హరీస్కు ఎక్కువగా టేస్ట్ వస్తుంది. ఇదే ప్రాసెస్లో మీరు మటన్ హరీస్ను కూడా, హలీంను కూడా తయారు చేసుకోవచ్చు. సో దీని మొత్తాన్ని మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా ఎగ్జాక్ట్గా ఒక 45 మినిట్స్ కుక్ చేసుకుందాము. 45 మినిట్స్ అయిన తర్వాత మనకు haleem అనేది ఇలా చిక్కబడిపోతుంది. ఆ టైంలో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని పైన ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారా స్ట్రక్చర్ ఏ విధంగా ఉందో, చాలా అంటే చాలా యమ్మీ యమ్మీగా కనపడుతుంది కదా. సో ఇందులో నెయ్యి మొత్తాన్ని యాడ్ చేసుకునేసి మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. ముందుగా మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ అనేది ఎగ్జాక్ట్గా 75% యాడ్ చేసుకోండి. ఈ బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి వీటన్నిటితోటి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మొత్తాన్ని మంచిగా కలుపుకొనేసి ఇది బాగా చిక్కబడిపోయిన తర్వాత ఇందులోకి మనం ఫైనల్గా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాం. కొత్తిమీర, పుదీనా వీటిని యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మొత్తం అయిపోయిన తర్వాత మనం ఎగ్జాక్ట్గా ఒక 45 మినిట్స్కు మన chicken harees అనేది ఈ విధంగా తయారైపోతుంది. దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే నీట్గా సర్వ్ చేసుకుందాం. సో చాలా ఈజీ కదా chicken harees ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఇదే ప్రాసెస్లో మీరు మటన్ harees కూడా తయారు చేసుకోండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. సో దీన్ని మొత్తాన్ని ఇలా నీట్గా సర్వ్ చేసుకునేసి పైన జీడిపప్పులు ఇంకా బ్రౌన్ ఆనియన్స్ తోటి సర్వ్ చేసుకునేసి ఎంజాయ్ చేయండి అబ్బా. బయట ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో బయటికి వెళ్ళి కొని మనం ఈ haleem తినటం కంటే ఇంట్లోనే ఇలా హెల్తీగా, రిచ్గా, హై ప్రోటీన్ తోటి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు కనుక నచ్చిందా? నచ్చితే please like, share, subscribe our channel. వీడియోని ఇంతవరకు చూసినందుకు thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం, మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye.